ఈరోజు మనం మాండు రాగం 5.5 శృతిలో నీలమేఘ శ్యామల రూపా గోపాల అనే పాటని పాడుకుందాం. ఇది మాండు రాగం 5.5 శృతిలో దీని యొక్క స్వరస్థానాలు ఒకసారి చూద్దాం. సా, రీటు, ఘాటు, మావన్, పా, ధాటు, నీటు అండ్ సా అనమాట. సరి గ మ ప ధ ని సా సా ని ద ప మ గ రి సా. ఈ పాటకి మావన్, పా, ధాటు, నీటు అండ్ సా ఈ 5 మెట్లలోనే పాట అంతా కూడా ఇమిడి ఉందన్నమాట. ఒకసారి మీరు నేను వాయిస్తున్నప్పుడు ఒకసారి గమనించండి, మీకు అర్థమవుతుంది అనమాట. ఓకే, తర్వాత మీకు స్వరం చెప్తాను నేను. పాటలోకి వెళ్దాం. నీలమేఘ శ్యామల రూపా గోపాల, నీలమేఘ శ్యామల రూపా గోపాల, నిత్యానంద స్వరూప స్వామి గోపాల, నిత్యానంద స్వరూప స్వామి గోపాల. నీలమేఘ శ్యామల రూపా గోపాల, నిత్యానంద స్వరూప స్వామి గోపాల, దేవ దేవ దేవకీ బాల గోపాల. దేవ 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 దేవకీ బాల గోపాల, వాసుదేవ వారిజ నేత్ర గోపాల, వాసుదేవ వారిజ బాల గోపాల, నీలమేఘ శ్యామల రూపా గోపాల, నిత్యానంద స్వరూప స్వామి గోపాల. శంకరాది సేవిత శరణ గోపాల, శంఖ చక్రధరణ స్వామి గోపాల, శంకరాది సేవిత శరణ గోపాల, శంఖ చక్రధరణ స్వామి గోపాల, రాధే కృష్ణ గోపాల కృష్ణ, రాధే కృష్ణ గోపాల కృష్ణ, రాధే కృష్ణ గోపాల కృష్ణ, రాధే కృష్ణ గోపాల కృష్ణ, రాధే కృష్ణ గోపాల కృష్ణ.
రాజా రాజా మురళీ రసికా గోపాల, రాజా రాజా మురళీ రసికా గోపాల, రాజలోల రాధికా రమణ గోపాల, రాజా రాజా మురళీ రసికా గోపాల, రాజలోల రాధికా రమణ గోపాల. రాజా రాజా మురళీ రసికా గోపాల, రాజలోల రాధికా రమణ గోపాల, ప్రేమ భక్త మండల బాల గోపాల, ప్రేమ భక్త మండల బాల గోపాల, బృందావన నిరంజన నేత్ర గోపాల, బృందావన నిరంజన నేత్ర గోపాల, రాధే కృష్ణ గోపాల కృష్ణ, రాధే కృష్ణ గోపాల కృష్ణ, రాధే కృష్ణ గోపాల కృష్ణ, నీలమేఘ శ్యామలా రూపా గోపాల, నిత్యానంద స్వరూప స్వామి గోపాల, నీలమేఘ శ్యామలా రూపా గోపాల, నిత్యానంద స్వరూప స్వామి గోపాల, నిత్యానంద స్వరూప స్వామి గోపాల, రాధే కృష్ణ గోపాల కృష్ణ, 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 జై జై కృష్ణ జై జై కృష్ణ, రాధే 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 కృష్ణ గోపాల కృష్ణ, రాధే కృష్ణ గోపాల కృష్ణ, రాధే కృష్ణ గోపాల కృష్ణ.
ఇలా ఉంటుందన్నమాట. ఈ పాట పాడిన ఆవిడ చాలా మెలోడియస్ వాయిస్ అనమాట ఆవిడది. ఆవిడ అంత బాగాను మనం అస్సలు పాడలేము, అంత ఆవిడకే చెల్లిందనమాట ఆ పాటని అలా పాడటానికి. కాకపోతే మనం భజనలో పాడుకోవడానికి, మన తృప్తి కోసం పాడుకోవడానికి మాత్రం ఇలాగా స్వరపరుచుకుని పాడుకోవడానికి బాగుంటుంది. ఓకే, ఈ పాట యొక్క స్వరస్థానాలు పాట ఒకసారి చూపిస్తాను, మీకు నచ్చితే ప్రాక్టీస్ చేసుకోండి ఎవరైనా. ఈ పాట మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై సాయిరామ్. చరణాలన్నీ ఒకేలా ఉంటాయి, మార్చి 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 పాడారు ఆవిడ. అంత టాలెంట్గా మనం పాడలేము, అందుకే నేను అన్నీ ఒకే చరణాలు ఒకేలా తీసుకుని పాడుకున్నాను. ఓకే, జై సాయిరామ్.